వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా ఇది కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ కొనసాగుతుంది ఇంతకు ముందు చెప్పినట్టుగానే చదువులను ప్రోత్సహిస్తూ పదో తరగతి ఉత్తీర్ణత తప్పనిసరి ఏదైనా కూడా ప్రతి పథకంలోనూ కూడా ఒక రీజన్ ఉండాలా ఒక లాజిక్ ఉండాల అమ్మఒడి ఉంది డెబ్బై ఐదు ప డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ కంపల్సరీ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది ఈస్ ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంది సిమిలర్లీ కళ్యాణం వస్తు షాదీతోఫా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూ ఉంది పదో తరగతి ఉత్తీర్ణత కంపల్సరీ కంటిన్యూ అవుతూ ఉంది అంటే ప్రతిదీ ఒక పర్పస్ ఉండాలి చదువులను ప్రోత్సహించేందుకు చేయి పట్టుకుని నడిపించేందుకు వాళ్ళను వాళ్ళను వాళ్ళ జీవితాలలో వాళ్ళను ఎదిగేందుకు ఉపయోగపడంగా ప్రతి పథకము ప్రతి స్కీము ఉండాలి పేదలందరికీ ఇళ్ళ పట్టాలు అర్హులయ్యుండి ఇప్పటికే దాదాపుగా ఇప్పటికే ముప్పై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మలకు ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ళు కడతా ఉన్నాం ఇప్పటికీ అందులో తొమ్మిది తొమ్మిది పాయింట్ రెండు లక్షల ఇళ్ళులు పూర్తి కూడా అయిపోయాయి మిగతాటి వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి ఇది వచ్చే ఐదేళ్ళు కూడా కొనసాగుతుంది అర్హుల ఇండి ఇళ్ళ పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది ఆ బ్యాలెన్స్ ఏదైతే పది లక్షలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయో ఇల్లు కట్టడానికి కట్టిపోయిన కట్టడానికి ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఇరవై రెండు లక్షలు కడుతున్నారో ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు ఇచ్చాం బ్యాలెన్స్ ఏదైతే మిగిలిపోయిండో అయ్యో పది లక్షలు ఇంకా కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేసుకున్నా కూడా ఇంకా వాళ్ళు ఇంకా అప్లికేషన్ పెట్టుకుంటారనుకున్నా కూడా ఇప్పుడు ఇంకా అంత ఎక్కువ వస్తాయనుకున్నా కూడా ఈ పది లక్షలు వాళ్ళకు కూడా ఇల్లులు కట్టించే కార్యక్రమం కొనసాగుతుంది అసలు ఈ లబ్ధిదారుల సంఖ్యలో ఒకసారి నిజంగా చూడాలి చేయూత కార్యక్రమంలో ముప్పై మూడు లక్షల మంది అక్క చెల్లెమ్మలు ముప్పై మూడు లక్షల పదహైదు వేల మంది అక్క చెల్లెమ్మలకు ఏకంగా చేయుత ద్వారా ఇచ్చినది పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు కాపునేస్తం ద్వారా ఏకంగా నాలుగు లక్షల అరవై మూడు వేల మంది అక్కచెల్లెమ్మలకు కాపునేస్తం ద్వారా ఇచ్చింది రెండు వేల ముప్పై కోట్లు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ద్వారా నాలుగు లక్షల తొంభై ఐదు వేల మందికి అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు జగనన్న అమ్మఒడి ద్వారా దాదాపుగా యాభై మూడు లక్షల మంది తల్లులకు ఇచ్చినది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వైఎస్ఆర్ సున్నా వడ్డీ ద్వారా ఇచ్చినది నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్లు వైఎస్ఆర్ ఆసరా ద్వారా మరో డెబ్బై తొమ్మిది లక్షల మంది అక్క చెల్లెమ్మలకి ఇచ్చింది ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా ద్వారా యాభై ఆరు వేల మందికి ఇచ్చినది మరో నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు పేదలందరికీ ఇల్లు ఇంటి పేదలందరికీ ఇంటి స్థలాలు ఇల్లు కార్యక్రమంలో భాగంగా ఇచ్చింది ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ళ పట్టాలు అందులో ఇరవై రెండు లక్షల మందికి ఇల్లు నిర్మించే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇవి ముందు నేను చెప్పిన వాటికి ఈ నెంబర్స్ మిస్ అయినాయి మనం నెంబర్స్ యాడ్ చేశా